టీమిండియా మాజీ క్రికెటర్ Ambati Rayudu కుటుంబానికి అత్యాచారం, హత్యా బెదిరింపులు వస్తున్నాయని అతని సన్నిహితులు తెలిపారు. I P L two thousand twenty four season వైఫల్యం నేపథ్యంలో ఆర్సీబీ ఆ జట్టు బ్యాటర్ విరాట్ కోహ్లీపైన రాయుడు వరుసగా విమర్శలు గుప్పించాడు. ఆరెంజ్ క్యాప్లతో టైటిల్ గెలవలేమని Virat kohli ప్రదర్శనను ఎగతాళి చేశాడు. ప్లేఆఫ్స్ చేరితేనే టైటిల్ గెలిచిందనే రీతిలో ఆర్సీబీ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారని సెటైర్లు పేల్చాడు. కొందరైతే అతని కుటుంబ సభ్యులను చంపేస్తామని, రాయుడు కూతుళ్లను అత్యాచారం చేస్తామని కామెంట్స్ కూడా పెట్టారు. ఈ విషయాన్ని రాయుడు సన్నిహితుడు సాంపాల్ సోషల్ మీడియాగా వెల్లడించాడు. ఈ బెదిరింపులతో రాయుడు కుటుంబం తీవ్ర భయాందోళనకు గురవుతుందని, బెదిరింపులకు పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ఇన్స్టాగ్రామ్ వేదికగా పోలీసులను కోరాడు. ఓ జట్టును విమర్శిస్తూ రాయుడు చేసిన కామెంట్స్ను కొందరు అభిమానులు వ్యక్తిగతంగా తీసుకుని బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. మొదట్లో నేను, రాయుడు వి కామెంట్స్ను చూసి నవ్వుకున్నాం. కానీ రాయుడు సతీమణి విద్య ఏడాది నాలుగేళ్ల వయసున్న కూతుళ్లను అత్యాచారం చేస్తామని బెదిరిస్తున్నారని తెలిపింది. ఇకపోతే ఈ వ్యవహారంపైన Ambati Rayudu ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. సోషల్ మీడియా వేదికగా కూడా ఎలాంటి పోస్టు పెట్టలేదు. ఐపీఎల్ రిటైర్మెంట్ అనంతరం కామెంటర్గా రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించిన రాయుడు సీఎస్కే మాజీ ఆటగాడిగా ఆ జట్టుపైన విపరీతమైన అభిమానాన్ని చాటుకున్నాడు. కామెంటరీలోనూ సీఎస్కే, Dhoni పైన ప్రశంసల జల్లు కురిపిస్తూనే ఇతర జట్లపైన విమర్శలు గుప్పించాడు. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించి ఆర్సీబీ ప్లేఆఫ్స్ చేరినప్పటి నుంచి ఆ జట్టుపై ఉద్దేశపూర్వకంగానే విమర్శలు గుప్పించాడు. ఈ నేపథ్యంలోనే రాయుడు భార్యకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని అతని సన్నిహితులు చెబుతున్నారు. ఇక మరోపక్క కో కామెంటర్స్ కూడా రాయుడు చేసిన మాటలు కోపాన్ని తెప్పించాయి. ఈ క్రమంలోనే Kevin Peterson, వరుణ్ ఆరోన్ రాయుడిని తప్పుపట్టారు. పీటర్సన్ అయితే అతన్ని ఒక జోకర్గా కూడా అభివర్ణించాడు. వరుణ్ ఆరోన్ ఆర్సీబీ గెలుపును రాయుడు జీర్ణించుకోలేకపోతున్నాడని వెల్లడించాడు.